హాయ్ అండి, welcome back to Aswi Cooks. ఈరోజు వీడియోలో హోటల్లో తయారు చేసే పుట్నాల పప్పు కొబ్బరి కాంబినేషన్లో చట్నీని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ chutney మనకు ఏ టిఫిన్లోకైనా సరే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ chutney తయారీ కోసం స్టవ్ పై పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత 5 లేదా 6 పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం ముందుగా చల్లార పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇవి మీరు తినే కారాన్ని బట్టి పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది చేయండి. అలాగే ఒక అరకప్పు పుట్నాల పప్పును వేసుకోవాలి. పుట్నాల పప్పు కంటే తక్కువగా మనం కొబ్బరిని వేసుకోవాలండి, అప్పుడే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఒక పిక్క చింతపండు వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోండి. వీటిలో వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు మధ్యలో ఒకసారి చూసుకుని వాటర్ సరిపోకపోతే మరి కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని మనం మిక్సీ చేసుకున్న చట్నీని ఈ గిన్నెలోకి వేసేసుకోవాలండి. ఈ పచ్చడిని పోపు లేకపోయినా తినొచ్చండి, కాకపోతే పోపు వేసుకున్నామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ చట్నీకి పోపు ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. పోపు కోసం స్టవ్ పై పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, శుభ్రంగా కడిగి పెట్టుకున్న 2 కరివేపాకు రెమ్మలు, చివరిలో ఒక ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. ఈ పోపు అంతా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పోపుని మనం పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతే ఈ పుట్నాల చట్నీలో కలుపుకోవాలి. మనం వేడి వేడిది కలిపామంటే గడ్డల కింద కట్టేస్తుందండి. ఇలా చల్లారిన తర్వాత ఈ పోపును వేసేసుకుని ఈ పచ్చడి అంతా బాగా కలుపుకోవాలి. ఈ పచ్చడిని ఇంకా పలచగా చేసుకోవాలంటే కొంచెం వాటర్ కలుపుకుని పలచగా చేసుకోవచ్చండి. చాలా సులువుగా హోటల్లో చేసే చట్నీని మనం ఇంట్లోనే చేసేయచ్చండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.